કાં સિકર કાડી સિરાન ખરંદા એ દરગા નામ એ બોલ ફાલ ફાલ અнда અמא ઈન વરકે ઓર ના મગના இனி கொஞ்சம் மூ மூ அது போடு ஸ்டேடு அது படி அந்த அது போற பக்கம் போடுங்க Di belakang lemak. Huh? అందరికీ నమస్కారం మన మూడో డిసెంబర్కి ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం అనేది ప్రపంచం మొత్తంలో సెలబ్రేట్ చేయడం జరుగుతుంది ఈ మేరకు మన జిల్లా స్థాయిలో కూడా దివ్యాంగుల కోసం ఒక క్రీడల పోటీ ఏర్పాటు చేయడానికి ఎలా అయితే మన పారా ఒలింపిక్స్లో దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా కొన్ని స్పోర్ట్స్ చేస్తారు మన జిల్లాలో కూడా ప్రత్యేకంగా పై సైక్లింగ్ రేసెస్ కావచ్చు చెస్ మ్యాచెస్ కావచ్చు క్యారమ్ బోర్డ్ మ్యాచెస్ కావచ్చు ఇది మన జిల్లా క్రీడల అధికారి మరియు బీడబ్ల్యూ గారు ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది దీంట్లో పాల్గొనే అందరికీ కూడా మేము కంపల్సరీగా పార్టిసిపేషన్ సర్టిఫికేట్లు మరియు ఎవరైతే ఈ కొడతారో వాళ్ళకి బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది మూడో డిసెంబర్కి ఈ ఫిలిస్ స్టేషన్ కార్యక్రమం కూడా మనం పెట్టుకుంటాము దీని మేరకు మన ప్రజలందరూ మనం నేర్చుకునేది ఏంటిదంటే దివ్యాగులు కూడా వాళ్ళకున్న పట్టుదల కావచ్చు వాళ్ళకున్న స్ఫూర్తి మనం తీసుకొని మనం ఎవరైతే టెంపరీ ఏబుల్డ్ సిటిజన్స్ ఉన్నామో మనం కూడా వాళ్ళందరినీ స్ఫూర్తి తీసుకొని ప్రతి రంగాల్లో జీవితంలో మనం ఎలా ముందు చూడవచ్చు అని నేర్చుకునే ఆసక్తులు అనేది చూడవచ్చు సో ఈ ప్రోగ్రామ్ని యూత్ అలా కోచెస్ అందరూ కూడా సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయాలని పూర్తి అందరికీ